అమరావతి రాజధాని పునర్నిర్మాణ పనుల ప్రారంభోత్సవానికి స్థానిక రైతులకు అధికారికంగా ఆహ్వానం అందుతోంది. సీఆర్డీఏ, ఏడీసీకి చెందిన మహిళా ఉద్యోగులు రాజధాని ప్రాంతంలోని ప్రతి ఇంటికి వెళ్లి ప్రత్యేకంగా ఆహ్వానం పలుకుతున్నారు. మహిళలకు బొట్టు పెట్టి ప్రధాని బహిరంగ సభకు రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నారు. తుళ్లూరులో మహిళలు ఇంటింటికి వెళ్లి ఆహ్వాన పత్రికలు పంచిపెట్టారు. రాజధాని పునర్నిర్మాణ పనుల ప్రారంభోత్సవాన్ని ఘనంగా నిర్వహిస్తున్న రాష్ట్ర ప్రభుత్వం భూములిచ్చిన రైతులకు సముచిత గౌరవం దక్కేలా ఈ ఆహ్వాన పత్రాలను ఇంటింటికి పంపించి మరీ వ్యక్తిగతంగా ఆహ్వానించడంపై రైతుల్లో ఆనందం వ్యక్తమవుతోంది. 5 ఏళ్లు రాజధాని కోసం నిర్వహించిన ఉద్యమానికి మే 2న ప్రతిఫలం దక్కబోతోందని మహిళలు చెప్పారు. ప్రధాని శంకుస్థాపన తర్వాత అమరావతికి పూర్వ వైభవం వస్తోందని మహిళలు ఆశాభావం వ్యక్తం చేశారు. ప్రజలు పెద్ద ఎత్తున తరలివచ్చి ప్రధానికి ఘనంగా స్వాగతం పలికాలని కోరారు.
మోడీ గారు వస్తున్నారండి, మన ప్రధానమంత్రి గారు. మరి వాళ్ళు ఆయన వస్తున్నారని చెప్పి ఆ సభను జయప్రదం చేయాలి, ఇది మాది అని చెప్పేసి అమరావతి రైతులు మన సభ, మనం అందరం మనది అని చెప్పేసి మేము ఇల్లు ఇల్లు తిరిగి బొట్టు పెట్టి అట్లాగే ఉద్యోగస్తులు కూడా సిఆర్డీ గారి తరపున పంపించారు కార్డులు అయ్యి అందరికి ఇవ్వమని చెప్పి. అట్లా ఇల్లు ఇల్లు తిరిగి బొట్టు పెట్టి ఏ ఇల్లు మిస్ కాకుండా అన్ని ఊళ్ళల్లో కూడా ఇట్లాగే మేము అమరావతికి భూములు ఇచ్చిన రైతులందరం కూడా ముందెత్తు నుండి ఆయన గారికి మంచి ఆహ్వానం పలకాలని ఈ రకంగా అయితే బొట్లు పెట్టి అందరిని ఆహ్వానిస్తున్నామండి. మరి గత 5 ఏళ్లలో చూసాము ఎంత విధ్వంసం జరిగిందో ఇవాళ ఆంధ్రప్రదేశ్కి. అలాంటి ఆంధ్రప్రదేశ్ మళ్ళీ మరి ముఖ చిత్రాన్ని మారుస్తారా మోడీ గారు అని మేమైతే ఆశిస్తున్నామండి.
మేము 2 పాదయాత్రలుగా మీ ముందుకు వచ్చినప్పుడు మా కష్టాల్లో, మా బాధల్లో, మా కన్నీళ్ళల్లో తోడుగా ఉన్నటువంటి మీ అందరిని కూడా పేరు పేరున ఈ కార్యక్రమానికి హాజరు కమ్మని మీ అందరిని కూడా స్వాగతిస్తున్నాము.
అమరావతి ప్రజా రాజధాని పునర్నిర్మాణ కార్యక్రమానికి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ఇచ్చేస్తున్న సందర్భంగా అమరావతి రాజధాని రైతులు, మహిళలు, రైతు కూలీలు అందరి తరపున స్వాగతం, సుస్వాగతం.